పుష్ప టాపిక్ లేనిదే ఆయన గురించి కంప్లీట్ కాదు.
అవును.
ఇన్కంప్లీట్ సుకుమార్ గారు అనే చెప్పాలి మనం.
అవును.
సో పుష్ప వన్ మామూలుగా అసలు సైలెంట్ గా రిలీజ్ అయ్యి వైలెంట్ అయిపోయింది.
హ్మ్. అవును.
pushpa two violent గా రిలీజ్ అయ్యి ఇంకా వైలెంట్ కి డబల్ అన్నట్టు దూసుకొని వెళ్ళిపోయింది.
<chuckles>
ఇంకా కలెక్షన్స్ కానివ్వండి, హిట్ అవ్వడం కానివ్వండి, అందులో ఉన్న సీన్స్ కానివ్వండి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ పుష్ప.
హ్మ్.
సో అసలు సుకుమార్ గారి గురించి చెప్పాలంటే నేషనల్ అవార్డ్ అని ఇట్లా కంకణం కట్టుకున్నారు ఆయన pushpa two movie అంతా స్టార్ట్ చేసేటప్పుడు.
హ్మ్.
వన్ నుంచే మైండ్ లో ఉంది, బట్ టూకి వచ్చే వరకు ఫిక్స్ అయిపోయి allu arjun గారు అండ్ సుకుమార్ గారు each and every scene, each and every minute ఎట్లా అయినా నేషనల్ అవార్డ్ మనం కొట్టాల్సిందే.
హ్మ్. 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 అవును.
ఆ ప్రతి సీన్ కూడా అది మైండ్ లో పెట్టుకొని తీసారంట.
హ్మ్.
ఈవెన్ నేను యాక్ట్ చేయడం కూడా ఆ రకంగానే చేశారంట. అంటే ఎంత డెడికేటెడ్ గా ఉండాలి వాళ్ళు మూవీ పట్ల అసలు.
హ్మ్. అవును. కానీ వాళ్ళు కూడా ఆ లాంగ్వేజ్ కూడా అలా హోల్డ్ చేయడం అన్నది చాలా కష్టం అసలు.
అవును, అక్కడక్కడ
అంటే రెగ్యులర్‌గా నార్మల్‌గా మాట్లాడే లాంగ్వేజ్ కన్నా అక్కడ ఆహ్, వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ ఉంటది కదా!
ఉమ్, చిత్తూరు స్లాంగ్.
చిత్తూరు స్లాంగ్.
ఉమ్,
అది అలా హోల్డ్ చేయడం కూడా చాలా కష్టమైనదది.
అవును, ఎక్కడో దుక్కున మనం మిస్ అవుతాం ఆ స్లాంగ్ ని, ఎందుకంటే అలవాటు లేనిది కాబట్టి ఎక్కడో దుక్కున చిన్న వర్డ్ అయినా మిస్ అవుతాము.
మిస్ అవుతాం. అవును. అవును.
బట్ మనం పుష్ప చూసినా, pushpa two చూసినా ఎక్కడ మనకి ఏం కనిపించదు.
అవును.
ఓకే, ఈయన చిత్తూరు నుంచే వచ్చారులే, ఈయనది చిత్తూరు స్లాంగే అనిపిస్తుంది మనకి.
అవును. అవును. అవును.